హలో అండి, welcome back our channel samyublogs. ఈరోజు వీడియో ఏంటి అబ్బా ఏంటి వీళ్ళు ఇంత కలర్ఫుల్గా కనిపిస్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, ఇవాళ అయితే మా ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతము అండ్ అంతేకాకుండా రక్షాబంధన్ కదా. సో ఈ రెండు కలిపి ఒకే వీడియోలో అనమాట. కొంచెం గ్రాండ్గానే చేశాము సత్యనారాయణ వ్రతం అనేది. రూమ్ ఎక్స్టెన్షన్ అయ్యి అంతా అయిపోయింది కదా, గృహప్రవేశం ఇవన్నీ వీడియోస్ అయితే పెట్టాను. కాకపోతే ఈ సత్యనారాయణ వ్రతము వీడియో కొంచెం లేట్ అయిందండి, ఏమనుకోవద్దు. ఆ స్వామివారికి మనము ఎట్లాగో క్యాటరింగ్ ఇస్తాము, వంటలు వస్తాయి. కాకపోతే అవే తీసి దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టలేం కదా, వాళ్ళు ఎలా చేస్తారో మనకు కూడా తెలీదు. సో అందుకనేసి స్వామివారికి ఒక ఐదు రకాల ప్రసాదం అయితే ఇంట్లోనే చేయబోతున్నాము. సో వాటి కోసం అయితే సోక్ చేసి పెట్టేశాను పప్పులనేసి. ఫోర్ థర్టీకే నేను మంచిగా నానపెట్టేసా. ఇక్కడైతే మా సమ్ముగడికి బా పాలు కాస్తున్నా. ఇంకా ఏది తప్పినా తప్పకపోయినా కృష్ణయ్యకైతే అన్నం కంపల్సరీ కదా. సో ఆ గిన్నెలో అయితే వాటర్ పోసి పెట్టా మా నానద్దని. నైట్ పాలు పొంగించిన గిన్నె అనమాట. ఇక్కడ చూడండి, రెండు దగ్గరలే మేము ముగ్గేస్తాం కదా, కాకపోతే ఇక్కడ కూడా ఒక చిన్న ముగ్గేసేస్తే బాగుంటుంది అని చెప్పనేసి రూమ్ దగ్గర అయితే రూమ్ ముగ్గేస్తూ ఉన్నాను. ఇది రూమ్ దగ్గర కాదు, ఆ రూమ్కి పైకి వెళ్ళేదానికి మెట్లు ఉంటాయి కదా, సో అక్కడనమాట ఈ చిన్ని ముగ్గేసేసా. ఈ లోపల నేను ముగ్గు చూపిస్తూ ఉంటే మా ఆయన వచ్చి జోక్స్ వేస్తూ ఉన్నాడు. సో ఆయన అయితే నేను చూపించలేదులేండి, ఈ ముగ్గు మాత్రమే చూపిస్తున్నా. బాగుందా? నాకైతే క్యూట్గా అనిపించింది ముగ్గు అండ్ ఈజీగానే అనిపించింది. సో అందుకే ఈ ముగ్గు చూసేసేసాను. అండ్ చాలామంది అంటుంటారు ముగ్గులు బాగా వేస్తాను, అంత సినిమా ఏం లేదు, ముగ్గులు ఏదో వేస్తానంటే వేస్తాను అంతే కానీ అంతకు మించి ఇంకేం లేదు. నేనైతే పైకి వెళ్ళాను. ఇక్కడ చూడండి మా ఆయన జోక్స్ వేస్తున్నాడు. సరే ఈయన ఏం చేస్తున్నాడు అని చెప్పని ఒకసారి పైకి వెళ్దామని వెళ్ళేటప్పటికి స్వామివారి ఫ్రేమ్ అయితే పెడతాం కదా, సో దీన్ని మంచిగా కడిగి డెకరేట్ చేయాలని చూస్తూ ఉన్నాడు. ఈ లోపల నేనైతే వీడియో తీసుకున్నా, కడిగి పెట్టేసాం కదా అనేసి. ఇక్కడ చూడండి మా రూమ్ దగ్గర ఇట్లా అయితే అరేంజ్ చేశారు. ఏముంది, ఎవరో వచ్చి చేసేది ఏం లేదు, మా ఆయనే కదా. సో మంచిగా చెట్లు అయితే పెట్టేసుకున్నాం. ఇవి చూడండి, ఇవి వైన్ అనుకుంటారేమో, కాదు, వైన్ అనుకుంటే పప్పులో కాలేసినట్టే. మా మామయ్య ఖాళీ చేసిన బాటిల్లో నేనైతే కాఫీ వాటర్ అయితే పోసి పెట్టాను. చూడడానికి సేమ్ వైన్ లాగే ఉంది కదా, భలే ఉన్నాయి క్యూట్గా బాటిల్స్. సో అవి వచ్చేసి పాండిచేరి నుంచి తెప్పించాము. కాకపోతే వైన్ అయిపోయింది, బాటిల్ మిగిలిపోయాయి. సరే ఎట్లాగో పైన పెడితే బాగుంటుంది కదా అని చెప్పి మా మామయ్య ఉంచి పెట్టారు. సో అవి ఇట్లా మంచిగా రెడీ చేసి పెట్టేసాము. బాగా అనిపిస్తున్నాయి కదా, సేమ్ వైన్ లాగే అనిపించినాయి నాకైతే. మా ఆయనతో జోక్స్ వేస్తూ మరీ చెప్తున్నా, సేమ్ అట్లానే ఉన్నాయి కదండి అన్నీ. మొత్తానికైతే ఇక్కడైతే వ్రతం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా అన్నీ కిందంతా చేసుకుని పైకి వచ్చేటప్పుడు మా మామయ్య మా అత్తమ్మ అయితే పూజలు అయితే కూర్చునేసారు. మా వదిన కూడా కూర్చునేసింది. సరే ఒక క్లిప్ అయితే తీద్దాము, గుర్తుగా ఉండిపోద్ది కదా, నేనైతే వీడియో తీస్తూ ఉన్నా. ఈ అంటే కెమెరామ్యాన్ అయితే కొంచెం అడ్డంగా అనిపించాడు, ఎందుకంటే అక్కడ ఫొటోస్ తీసుకోవాలి కదా. సో వీళ్ళైతే థియేటర్ రూమ్లో మంచిగా కూర్చొని ఫోజులు ఇస్తున్నారనమాట. మా వదిన సుజాత ఆంటీ, పద్మ అక్క వీళ్ళందరూ. సో వాళ్ళతో పాటు మా ఆయన మీటింగ్ వేస్తూ కూర్చోన్నాడు. ఇక్కడ మా అమ్మ మా అన్న వచ్చేసి పూజ అయితే అయిపోయింది, ప్రసాదాలు అందరికీ ఇస్తున్నారు. సో ఏంటంటే ఆల్మోస్ట్ అంతా ప్రసాదం అయిపోయింది మేము తినేటప్పటికే. కాకపోతే కొంచెం ఒక స్పూన్ దొరికినా చాలు కదా అన్న ఉద్దేశంతో ఒక్కొక్క స్పూన్ తిన్నాము మా ఇంట్లో వాళ్ళమి. అందరైతే ఇష్టంగా తినేసారు, చాలా బాగుందంట. అంటే మనకి తెలిసింది ఏంటంటే స్వామివారిని పూర్తిగా మనం వ్రతం చూసుకొని ఆయన తీర్థ ప్రసాదాలు స్వీకరించందే వెళ్ళకూడదు. అంటే కథల్లో కూడా ఇదే చెప్తుంటారు. ఆయన పూజ పూర్తిగా వినకపోయినా ప్రసాదం మాత్రం కంపల్సరీగా తీసుకోవాలంట, లేకపోతే స్వామివారికి కోపం వచ్చేస్తుందంట. ఇక్కడ వచ్చేసి మా సమ్ముగాడు నిద్రపోయాడు గెటప్ అంతా ఇప్పేసి. సరే లేచింది కదా అక్షంతలేసి దండమైనా పెట్టుకుంటుందని చెప్పి మళ్ళీ నేను కిందకెళ్ళి సమయం అయితే తీసుకొని పైకి వచ్చేసా. ఈ లోపల అందరూ తాంబూలం ఇచ్చేవాళ్ళు, రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేవాళ్ళు అని ప్రతి ఇది అత్తమ్మ అయితే తీసేసుకుంటూ ఉంది. సో ఆ వీడియో అనమాట కంప్లీట్గా ఇది మా సుదీక్ష తీస్తుంది. కాకపోతే కొంచెం బ్లర్గా వచ్చింది, అదంతా నేను ఎడిట్ చేయమని చెప్పేసాను. ఎడిట్ అయిపోయింది చాలా వరకు. చూడండి ఎన్ని వచ్చాయో. అండ్ బ్లౌజులు పెట్టేవాళ్ళు, శారీస్ పెట్టేవాళ్ళు, అండ్ గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు, మనీ ఇచ్చేవాళ్ళు, అండ్ ఒకటి కాదులేండి చాలామందిని పిలిచాం కదా. సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకొని వచ్చారు. కాకపోతే మాకు బ్లౌజులు అనేది ఎక్కువ వచ్చాయన్నమాట, గిఫ్ట్ చాలా తక్కువ వచ్చాయి. శారీస్ అయితే అత్తమ్మకి మంచిగానే వచ్చినాయి. ఇక్కడ చూడండి స్వామివారిని దర్శించుకోండి, ఎంత బాగా రెడీ చేశాడో సాయి స్వామి. కాకపోతే కొంచెం డెకరేషన్ మాదైతే కొంచెం సాయి స్వామి అండ్ పూజారులు కూడా చేస్తారు కదా. ఇక్కడైతే ఫొటోస్కి అయితే ఫోజులు ఇచ్చేస్తూ ఉన్నాము. మా అత్తమ్మ మా మామయ్యకి అయితే తీస్తున్నారు ఫస్ట్. మేమైతే పక్కన నిలబడుకొని ఉన్నాము. అండ్ మమ్మల్ని కూడా వచ్చేసేయమని అన్నారు.
ఆహ్, మేము కూడా వెళ్ళిపోయాము. ఆహ్, అంటే ఫ్యామిలీ ఫోటోస్ కూడా ఉండాలి కదా! సో, అదనమాట. మా ఈ చిన్న ఫ్యామిలీ నచ్చిందా మీకు? నచ్చితే క సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా వీడియోస్ కూడా చూడండి. నచ్చుతాయి ఖచ్చితంగా. ఇక్కడైతే స్వామివారికి మీ కోరికలు ఏదైనా ఉన్నా కూడా చెప్పేసుకోండి. అండ్ ప్రతి ఒక్కరింట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిదంట. మా రూము చిన్నదే అయినా కాకపోతే మేమైతే సాంప్రదాయంగా చేసామండి. ఆహ్, చాలా బాగా వచ్చింది. పూజలు కానీ ప్రతీదీ. ఇక్కడైతే ఫోజులు ఇస్తూ ఉన్నాం ఫొటోస్‌కి. అండ్ అక్కడ నిల్చోండి, ఇక్కడ నిల్చోండి అని అంటున్నారు. ఆయన ఏం చెప్తే అది చేయాల్సిందే కదా! అంటే స్వామివారి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత మనం వెళ్ళిన భక్తులు ఆయన కొన్ని అక్షింతలేసి మన కోరికలు ఆయనకి చెప్పుకుంటే బావుంటది అని అంటారు. సో, ఫస్ట్ అయితే మేమైతే దర్శించేసుకున్నాం. తర్వాత వచ్చిన వాళ్ళందరూ దర్శించుకున్నారనమాట. అందరూ పైకైతే భోజనానికి వెళ్ళిపోయారు. ఆ వీడియో ఏంటో స్కిప్ అయిపోయింది. తీశారు కానీ తెలియకుండా డిలీట్ అయిపోయింది భోజనం చేసే వీడియో. సో, అది మాత్రం పెట్టలేదని పెట్టలేకపోతున్నాను. సారీ అండి అందరికీ. ఇక్కడైతే మా ఫ్యామిలీ చూడండి. నాకైతే మా సమయం అట్టుంది ఇట్టుంది అని అయితే ఉండున్నానంటే అది నిద్రపోయి లేసొచ్చింది కదా! సో, అందుకనేసి అది దాని మూడు మంచిగా లేదు. ఈయనొచ్చేసి అక్కడ ప- ఖర్జూరం పెట్టుంటాం కదా దేవుడి దగ్గర. సో, ఆ ఖర్జూరం తీసి ఒక్కోటి ఒక్కోటి ఇస్తున్నాడు సమయుకి. అది తినింది లేదు, పెట్టింది లేదు. కాకపోతే ఫోటోస్ అయినా తీయించుకుంటది అనని. ఎంత ముద్దుగా రెడీ చేసానో మా సమయుని. అది మధ్యాహ్నం కాకముందే చూడండి ఎట్లా అయిపోయిందో పాపం నిద్రపోయి ఏడ్చి. అంటే పిల్లలకి అంద చాలా మందిని చూస్తే చిరాకు అనేది వచ్చేస్తుంది కదా! సో, అదనమాట. బయటకు వచ్చేసి మేమైతే తాంబూలం ఇస్తున్నాం. ఫస్ట్ అయితే మా అత్తమ్మ బొట్టు పెట్టేసి అందరికీ, నేనొచ్చి తాంబూలం ఇస్తానని చెప్పింది. సరే అత్తమ్మ వచ్చేసండి, నేనైతే అందరికీ బొట్టు పెడతాను అని చెప్పని అందరికీ బొట్టు అయితే పెడుతున్నా. కాకపోతే ఆహ్, స్వామివారికి అందరు టెంకాయలు అయితే తీసుకొని వచ్చుంటారు కదా! సో, అవన్నీ మేమేం చేసుకుంటాము, దేవుడికైతే ఇస్తే బాగుంటుందని చెప్పనేసి మేమిచ్చే తాంబూలంలో ఒక్కొక్క టెంకాయ చిప్పేసి ఇచ్చేస్తున్నాను. మా వదిన చూడండి ఇక్కడ, ఇదిగోండి మా మెరుపు తీగ అట్టొచ్చి ఇట్టెళ్ళింది. ఆమె వచ్చిన సంగతే తెలియదు మా సీత అక్క. ఇక్కడైతే నేను మా ఆయనైతే ఫోజులు ఇస్తూ ఉన్నాము. బుడ్డదాన్ని అయితే సీత అక్క మా మీదే లేని జోక్స్ వేస్తుంది. మీరు పూజ చేస్తున్నారా లేకపోతే ఫొటోస్కి ఫోజులు ఇస్తున్నారా అని అడుగుతుంది. సో ఆమెతో మాట్లాడుతూ ఉన్నాడు మా ఆయన. ఆమెకి నేను వన్ మంత్ బ్యాకే చెప్పాను అనమాట, ఇట్లా మా ఇంట్లో పలానా రోజు పూజ కంపల్సరీగా రావాలి అని. కాకపోతే స్కూల్లో లీవ్ ఇవ్వలేదంట. సో అందుకనేసి మెరుపు తీగ అయిందనమాట ఆ రోజు మా ఇంటికి. అట్లా వచ్చింది, ఇట్లా వెళ్ళిపోయింది, సరిగ్గా కూడా చూడలేదు. ఇక్కడైతే నేను చెప్పాను కదా, వీడియో స్టార్టింగ్లోనే చెప్పాను, రక్షాబంధన్ రోజే మా ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం అయితే జరిగింది. సో మాకు అన్న వరుస అయ్యే వాళ్ళందరూ, ఓన్ బ్రదర్స్ వీళ్ళందరూ వచ్చేసుంటారు కదా. సో వాళ్ళందరికైతే కట్టేద్దామనేసి మా వదిన చాలా రాఖీలు పెట్టింది. సో ఇవన్నీ చేస్తుండగా మా సంయుక్ అడిగితే అస్సలు నిలవలేదు. ఎత్తుకోమమ్మ ఎత్తుకోడాడని. సరే ఇంకా అది ఎట్లాగో సపరేట్గా ఫోటో తీయించుకోదని మా నేనే ఎత్తుకున్నాను దాన్ని. ఇక్కడ చూడండి పూజారి గారు, మా గుళ్ళో ఈయన ఉంటే చాలా బాగుండేది. కాకపోతే ఇప్పుడు అంత సందడి లేదు బుడ్డస్వామి లేకపోయేటప్పటికి గుళ్ళో.
ఇక్కడ చూడండి, మా అన్నతో నేనైతే జోక్స్ వేస్తున్నాను. వాడు ఇదేం పిచ్చే నీకు కొడుతున్నావు అని అంటే, చిన్నప్పుడు అంతే. వాడు చిన్నప్పుడు వాడిని బాగా కొట్టించేదాన్ని. ఎందుకంటే వాడికి నాకు ఫైవ్ ఇయర్స్ గ్యాప్ అనమాట. వాడు నాకంటే ఫైవ్ ఇయర్స్ పెద్ద, కాకపోతే ఇంట్లో చిన్నదాన్ని కదా, నా మాటే అందరు వినేవాళ్ళు. నేను వాడు వాడిని నేను కొట్టి అమ్మ నన్ను వాడు కొట్టాడంటే మా అమ్మ వెళ్ళి దెబ్బ దెబ్బ కొట్టేస్తుంది వాడిని. ఆ మెమరీస్ అన్నీ గుర్తు చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మా అమ్మ మా ఆయన్ని నేనేదో అన్నానంట, కొబ్బరి చిప్ప తీసుకొని వస్తుంది కొట్టేదానికి. నేనేమన్నాను మా ఆయన్ని అని అంటే, ఏమనకూడదు అంట, అల్లుడంటే ఎంత ప్రేమ, మరి కూతురు మీద ప్రేమ అంతా తగ్గిపోయింది. మా వదిన అడుగుతుంది, ఏరా నీకు ఏ రాఖీ కట్టను, ఇది కట్టినా అది కట్టినానని. మా ఆయనకి ఏదో అది నచ్చిందంట, రౌండ్గా ఉండేది. సో అదైతే మా వదినైతే తీసుకుని వస్తూ ఉంది. మా వదిన స్వీట్ తీసుకొని రమ్మంటే నేనైతే స్వీటు ఆ చాక్లెట్స్ అవన్నీ ఉంటాయి కదా, సో తీసుకొద్దామని అనుకున్నా. కాకపోతే అవి తీసి బయట పెట్టాను కానీ మర్చిపోయి వెళ్ళిపోయాను నేను. అదే అడుగుతుంది మా వదిన. అందుకనేసి సుఖీ ఉంటుంది కదా, దేవుడికి పెట్టిన సుఖీ, సో అదైతే ఇచ్చేసాను. ఏదైనా స్వీటే కదా పెట్టాల్సింది. ఈ హడావిడిలో ఇది కూడా మాకు రక్షాబంధన్ కూడా అయిపోతూ ఉంది. మా వదినైతే అంటే ఒత్తి వెలిగించుకొని రావచ్చు కదా అంటే, నేను వచ్చేసి కర్పూరం తీసుకొచ్చాను. లాస్ట్ ఇయర్ మనం అందరం కర్పూర హారతే కదా వదిన ఇచ్చింది, ఇప్పుడు కూడా దాంతోనే ఇద్దామంటే వద్దు, ఒత్తేసి ఆయిల్ వేసి ఇవ్వు అంటే చాలా మంది ఉన్నారు కదా కట్టే వాళ్ళందరూ, సో అందరికీ వచ్చేస్తుంది, మనం ప్రతిసారి వెలిగించుకోకుండా అని చెప్పింది. నేను ఈ తాంబూలం తీసుకెళ్ళి పక్కన పెట్టేసి మరీ వస్తా వదిన అని చెప్పనైతే బయటికి వెళ్ళాను. సో వచ్చి నేను మళ్ళీ దీపం అయితే వెలిగించానండి. తర్వాత మేమైతే రక్షాబంధన్ బాగా చేసుకున్నాము, చాలా బాగా అనిపించింది. ఎవ్రీ ఇయర్ నైట్ టైమ్స్ చేసుకునే వాళ్ళమి, ఎందుకంటే మార్నింగ్ నేను అమ్మ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళిపోయి అన్నకైతే ఫస్ట్ కట్టేసి వచ్చేసేదాన్ని రాఖీ. అండ్ వదిన అన్నయ్య నైట్ టైం వచ్చేవాళ్ళు అనమాట. సో వదిన మా ఆయనకి కడితే నేను మా అన్నయ్యకి కట్టేదాన్ని, చాలా బాగా అనిపించేది. కాకపోతే ఇప్పుడు ఇంకా స్పెషల్ అనమాట, ఎందుకంటే చాలా మంది ఉన్నారు, అందరి ముందర తీసుకున్నాము. ఇవన్నీ ఫొటోస్ వాళ్ళు కూడా వచ్చారు కదా, సో వాళ్ళతో కూడా ఫొటోస్ తీపిచ్చేసుకున్నాము. అవి ఒక మెమరీగా ఉండిపోతాయి. నేనైతే ఎత్తుక్కుంటూ ఉన్నాను దీపం వెలిగించేదానికి. ఆయిల్ ఇవన్నీ అడ్డం అనేసి ర్యాక్లో అయితే పెట్టేశాము. ఈ మున్నా ఏంటో సగం పనే చేశాడు, ఈ ర్యాకు కంప్లీట్గా అయితే చేయలేదు, ఇంకా పని ఉంది అట్లనే.
సో, మొత్తానికైతే ఈ రాఖీ అయితే మా వదిన కట్టేస్తుంది. ఇక్కడ చూడండి, సడెన్‌గా అప్పుడే కరెంట్ పోయింది. మళ్ళీ వచ్చేసిందిలెండి మా కోసము. వీడియో సరిగ్గా రాదనుకోని అటు పోయి ఇట్లా వచ్చేసింది మెరుపు తీగలాగా. సో, మా వదినైతే రాఖీ కట్టేస్తుంది. ఈయనేంటో రాఖీ కట్టించుకునేటప్పుడు కూడా ఫోన్ మాత్రం వదిలిపెట్టట్లేదు. అండ్ నేను చెప్పేటప్పటికి పక్కన పెట్టేస్తాడు ఫోను. మా వదినైతే రాఖీ కట్టేస్తూ ఉంది. అండ్ చాలా బాగున్నాయి ఇవి సిల్వర్ టైప్‌లో రాఖీలన్నీ. ఆహ్, అంటే కొత్తగా కూడా అనిపిస్తున్నాయి. లాస్ట్ ఇయర్ వచ్చేసి మేమందరం సిల్వర్‌వయితే కట్టాము అందరికీ. సో, ఈ ఇయర్ అట్లా కాదు. సిల్వర్ కోటింగ్‌వి కడుతున్నాము. చాలా బాగున్నాయి క్యూట్‌గా. నేను మా అన్నయ్యకి కట్టాను కానీ డాక్టర్ అన్నయ్యకి కాకపోతే ఆ వీడియో స్కిప్ అయింది. అందరూ బిజీగా ఉండడం వల్ల మేమైతే ఫోటోస్ మాత్రమే తెప్పించుకున్నాం. వీడియో అయితే కాదు. సో, అందుకనేసి అదైతే స్కిప్ అయింది. ఇదిగోండి ఇంకొక నేను చెప్పాను కదా! రిలేటివ్స్ అందరూ వస్తారు. అన్న వరుసైన వాళ్ళందరికీ కడతామనని. అండ్ ఈయనకొక్కటే తీసాను నేను. ఆహ్, అందరికీ చాలామందికి కట్టామే కానీ వాళ్ళందరిదైతే మేమైతే వీడియో తీయలేదు. కొంతమందికి మాత్రమే తీసాం. ఆ! ఫైనల్లీ వచ్చేసాడు. నా ఒక్కగానొక్కన్న. వీడికైతే బొట్టు పెట్టి హారతిచ్చేద్దాం అని అనుకున్నా. కాకపోతే వాడు కొడతాడని నేనైతే కామ్‌గా ఉండిపోయాను. రాఖీ నేను అడుగుతున్నా ఏది కట్టనురా? ఏది కట్టను? నీ ఇష్టం ఏది నచ్చితే అది కట్టు అని అంటున్నాడు. సో, నాకు నచ్చిందే తీసాను నేను. అదేంటో వాడైతే ఆహ్, ఓన్ డెసిషన్స్ అస్సలు తీసుకోడు. నన్ను కానీ లేకపోతే మా నాన్న కానీ అడగందే ఆహ్, అంటే ఒక దాంట్లో కాకపోతే ఒక దాంట్లో ఓన్ డెసిషన్ అనేది ఉంటది. కాకపోతే వాడికి అస్సలు కాదు. మొత్తం నేనే, నన్ను అడగందే గాని ఏ పని చేయడు. ఒకవేళ నన్ను అడగకుండా చేసినా వాడికి అయిపోద్ది నా చేతిలో. హమ్మయ్య! ఫైనల్లీ రక్షాబంధన్ అయిపోయింది. అండ్ పూజ అయిపోయింది. వచ్చిన వాళ్ళందరూ ఒక్కొక్కరు, ఒక్కొక్కరు వెళ్తూ ఉన్నారు. మా ఓపికలు కూడా నశించాయన్నమాట. వీడియోలు తీసుకొని అట్లా తిరిగి, ఇట్లా తిరిగి, కిందకి, పైకి ఎన్నిసార్లు తిరిగి మేము మాకే అర్థం కావట్లేదు. సో, చాలా అలసిపోయామన్నమాట మేమందరము. మా ఫేస్‌లకేసిన మేకప్ కూడా ఎట్లా పోయిందో. వీడికైతే హారతి ఇచ్చేస్తూ ఉన్నాను స్వీట్ పెట్టేసి. మా ఇంట్లో జరిగిన పూజ ఇది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి. మీరు పూజ చేసుకునేటప్పుడు మమ్మల్ని కూడా ఇన్వైట్ చేయండి. మంచిగా మేకప్ వేసుకొని వచ్చేస్తూ ఉంటాము. ఇక్కడ చూడండి, వాడికి ఇష్టం, ఎంతో ఇష్టమైన పని అనమాట ఇది. వాడి కాళ్ళు మొక్కడం. నేను వాడు అస్సలు నవ్వు ఆపుకోలేకపోతున్నాడు కాళ్ళు పట్టుకునేటప్పటికి. నచ్చిందా వీడియో? ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. మోర్ వీడియోస్ కోసం like, share, comment, subscribe my YouTube channel samyublogs.